రారు చాలామంది. ఒక ఆమె వచ్చి యేసయ్యకు అత్తరు పోసి తల మీద తల తల మీద పోసి అభిషేకించి కాళ్ళ వరకు కూడా అత్తరు పోసి తన తల వెంట్రుకలతో తుడిస్తే కొంతమంది కోపపడి ఈ నష్టం ఎందుకు ఎందుకు మరీ ఇంత చెయ్యాలా అన్నారట. ఇంత నష్టం అవసరమా అంటే యేసయ్య విలువ వాళ్ళ దృష్టిలో ఎంతో చూడండి. ఇక వాడి సొమ్మేం పోయింది, అది వాడిది కాదు కదా జటామాంసి, వాడిది కాదు జటామాంసి. ఆమె కష్టపడి దాచుకున్నది యేసయ్య మీద పోసేసింది. చూసిన వాళ్ళకు చాలా కష్టం, బాబా ఇంత ఎందుకయ్యా నేలపాలు చేసేసావు అంటే దేవుణ్ణి మరీ అంత ఎక్కువ ప్రేమించకు, దేవునికి మరీ అంత ఎక్కువ ఇవ్వకు, అంత ఎక్కువ నష్టపోకు, దేవుని కొరకు అంత శ్రమ పడకు, అంత ఆరాట పడకు, నీకంటూ ఒక సొంత లైఫ్ ఉంచుకో అని ఈ లోకం మనకు నేర్పిస్తుంది. చాలామంది ఆ బోధ వింటారు. ఆ విన్నోళ్ళందరూ పెద్ద పెద్ద ఇళ్ళు కట్టేస్తారు, కర్రతో, గడ్డితో, కొయ్య కాలుతో. They don't lose much for God. Cheap మెటీరియల్తో పెద్ద ఇల్లు కడతారు. కానీ పరలోకానికి వెళ్ళాక భగ్గుమని ఒక్క నిమిషంలో బూడిదైపోతుంది వాళ్ళ క్రైస్తవ జీవితం. బూడిద, వాళ్ళు చేసిన సేవ బూడిదైపోతుంది. ఎవడు పరలోకంలో ఐశ్వర్యవంతుడు ఈ భూమి మీద ఉండగా తెలియదు, పైకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మనం పరదేశులమై ఉన్నంత కాలము భయముతోనే బ్రతకాలి. నేను ఎక్కడ జారిపోతానో, ఎక్కడ దేవునికి నేను దుఃఖం కలిగిస్తానో అనే భయంతోనే బ్రతకాలి దేవుని బిడలారా. దయచేసి మొదటి పేతురు పత్రిక ఒకటి పదిహేడు చూడండి దయచేసి. పక్షపాతము లేకుండా అని ఆయనకు మీరు ప్రార్థన చేయుచున్నారు గనుక, పరదేశుల అంటే ఈ భూమి మీద ఉన్నంత కాలము భయముతోనే గడపండి. ఏమండి, నరకంలో పడకపోతే చాలా సరిపోతుందా చెప్పండి? నరకాగ్నిగుండం తప్పించుకొని పరలోకంలో ఒక ఇల్లు వాకిలి లేకుండా ఫుట్పాత్ బతికైతే సరిపోతుందా మనకు? ఆ భయం ఉండొద్దా మరి?
దేవుణ్ణి మనం ఎంత ప్రేమిస్తున్నామో, మనం దేవుని కొరకు ఏం చేస్తున్నామో పరీక్షించుకోవాలి. మార్కు సువార్త పద్నాలుగు మూడవ వచనం చూడండి.
అయితే బేతనియలో
అయితే బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంట
భోజనమునకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను.
ఒక స్త్రీ మిక్కిలి విలువ కలిగిన అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి
అత్తరు బుడ్డి పగులగొట్టి
అత్తరు బుడ్డి పగలగొట్టి
ఆ అత్తరు ఆయన తల మీద పోసెను.
ఆయన తల మీద పోసెను.
అయితే కొందరు కోప
కొందరు కోపపడి కోపపడే ఆమె మీద వీళ్ళు కోపడుతున్నారండి.
ఈ అత్తరు ఈలాగు నష్టపరచని
అసలు కోపడ్డానికి అవసరం ఏమిది నాకు చెప్పండి. నేను ఉద్యోగం రిజైన్ చేస్తే నా మీద అందరూ కోపడ్డారు. ఎందుకు కోపడాలి? వాళ్ళ సొమ్మేం పోయింది? కష్టపడితే నేను కష్టపడతాను, నీకెందుకు? నేను అడిగాను. నేను ఎప్పుడైనా నాకు కష్టం వచ్చిందని నీ ఇంటి ముందు నేను బొచ్చ పట్టుకొని వచ్చి ఉద్యోగం వదిలాను, నేను దిక్కులేనున్నయ్యాను, బిచ్చం పెట్టండి అని అడిగితే నువ్వు అడగ, అప్పుడు బాధపడాల. నా దేవుడు నాకు అన్నం పెడితే తింటాను, లేకపోతే పస్తుండి చచ్చిపోతానని ఊర్ల మీద పడి అడవుల్లో, కొండల్లో, లోయల్లో, సొరంగాల్లో సువార్త చెబుతూ నేను వెళ్ళిపోయాను. నీది నీకేం నష్టం? ఎందుకు కోపడ్డారు? ఎందుకు ఇంత నష్టమా అంటున్నారు చూడండి.
కొందరు కోప
కొందరు కోపపడి ఈ అత్తరు ఇలాగు నష్టపరచనేలా,
ఈ అత్తరు మున్నూరు దేనారముల కంటే
ఈ అత్తరు మున్నూరు దేనారములు, ఏమండి మున్నూరు దేనారములకు అమ్మి
బీదలకు ఇయ్యవచ్చు.
బీదలకు ఇయ్యవచ్చును కదా అని చెప్పి ఆమెను గూర్చి సణుగుకొనిరట. వాళ్ళు ఎవరిది ఒక్క పైసా తీసుకోలేదు ఈమె. ఆమె దగ్గర ఉన్నది ఇష్టపూర్వకంగా ప్రేమపూర్వకంగా యేసయ్యకి ఇచ్చింది. ఊళ్ళో వాళ్ళందరికీ బాధ, ఎందుకు అంత చేయాలా? నేను చెబుతున్నాను, నీవు దేవుణ్ణి ప్రేమించే విధానం లోకస్తులకు కోపం వచ్చేటట్టు ఉండాలి. నువ్వు దేవుని కొరకు త్యాగం చేసే విధానం శరీర సంబంధులు కోపపడేటట్టు ఉండాలి ఉండాలి. దీని మీద ఒకసారి ఏడబ్ల్యూ టోజర్ గారు ఒక ఆర్టికల్ రాశారు. నేను ఏదన్నా పెద్ద మనుషుల దగ్గర నేర్చుకుంటే వాళ్ళ పేరు తప్పక చెప్తాను నేను. ఈరోజు చాలామంది దొంగలు ఉన్నారు, నా ప్రసంగాలని చెప్తారు, నా పేరు చెప్పరు. దీని మీద ఒక ఆర్టికల్ రాసి ఏడబ్ల్యూ టోజర్ గారు దానికి టైటిల్ పెట్టాడు, the goal of the gospel అని పెట్టాడు. The goal of the gospel, సువార్త యొక్క అంతిమ లక్ష్యము అని అండి. ఎందుకంటే పద్నాలుగు తొమ్మిది చూడండి, సర్వలోకములో ఎక్కడ ఈ సువార్త ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానన్నాడు యేసయ్య. సర్వలోకములో ఎక్కడెక్కడ సువార్త ప్రకటించబడుతుందో అక్కడలా ఈ అమ్మ చేసిన పని కూడా చెప్పుకుంటారని చెప్పాడు. ఎందుకు? దానికి దీనికి లింక్ ఏమిటి? సువార్త అంటే అర్థం ఏంటి? దేవుడు మన కొరకు ఏం చేశాడో ఆ త్యాగమును గూర్చిన వార్తే సువార్త. సువార్త అనగా అర్థం ఏంటి? దేవుడు మన కొరకు చేసిన త్యాగమును గూర్చిన వార్త సువార్త. ఈమెను గూర్చి చెప్పడం ఎందుకంటే అంతటి త్యాగము చేసిన యేసయ్య కొరకు ఈమె ఎంత త్యాగం చేసిందో దాన్ని గూర్చిన వార్త. యేసు ప్రభు వారు తన ప్రాణమునిచ్చేశాడు. ఈమె కూడా ఆయన కొరకు ఎంత ఇచ్చేసిందంటే ఇంకా ఆమె దగ్గర ఏమీ లేదు. పెద్ద పెద్ద లక్షాధికారులు కూడా ఇంత త్యాగం చెయ్యరు, కానీ ఆమె చేసింది. దేవుని బిడ్డలారా, ఇది అమ్మేసి బీదలకు ఇయ్యొచ్చు కదా అట. యేసయ్య అన్నాడు, బీదలు ఎప్పుడు మీతోనే ఉంటారు బాబు, బీదలు ఎప్పుడు ఉంటారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను కదా. ఈమె నా భూస్థాపన నిమిత్తం ముందుగా దీన్ని చేసి నన్ను అభిషేకించింది. ఆమెను తొందర పెట్టకండి, ఈ ఈ ఆశీర్వాదాన్ని ఆమె ఉంచుకొని తన దగ్గర, ఆమె జోలికి వెళ్ళకండి. నేను ఏ త్యాగము చేశానో భూమి మీద ఎక్కడెక్కడ ప్రకటించబడుతుందో అక్కడల్లా ఈమె చేసిన త్యాగము కూడా ప్రకటించబడుతుంది. అంటే సువార్త విన్న ప్రతివాడు నేను ఈ స్త్రీలాగా కావాలని అనుకోవాలి. సువార్త విని నమ్మిన ప్రతి ఒక్కడు ఈమెలాగా యేసును ప్రేమించాలి. The goal of the gospel. సువార్త ప్రకటించి ఒకరిని రక్షణలోకి నడిపించడం ద్వారా రావలసిన ఫలితం ఏంటంటే ఈమె లాంటి వాళ్ళు తయారు కావాలి. దేవుని కొరకు నా ప్రాణమైనా